ఛాంపియన్స్ ట్రోఫీ సమయంలో భారత్ cricket జట్టు ఆటగాళ్లు తమ భార్యలు లేదా కుటుంబ సభ్యులు తమతో పాటు తీసుకెళ్లడానికి భారత cricket నియంత్రణ మండలి అనుమతించినట్టు ఇటీవల నివేదికలు తెలిపాయి. అయితే దీనికి ఒక షరతు విధించబడింది. ఇప్పటికే బోర్డు ఆస్ట్రేలియాతో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ పరాజయం తర్వాత కుటుంబ సభ్యులను ఆటగాళ్లతో పాటు పర్యటనలకు తీసుకెళ్లడంపై కొత్త నియమాలు జారీ చేసింది. ఈ నియామకాల ప్రకారం BCCI కుటుంబ సభ్యులను దుబాయ్లో జరిగే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ సమయంలో మాత్రమే ఆటగాళ్లతో పాటు తీసుకెళ్లడానికి అనుమతిచ్చింది. అయితే ఇది ఒక మ్యాచ్కు మాత్రమే అనుమతింపబడింది. ఆటగాళ్లు తమ కుటుంబ సభ్యులను తీసుకెళ్లడానికి BCCIకి అభ్యర్థన చేయగలుగుతారు. ఆ తర్వాత బోర్డు ఆ ఏర్పాట్లు చేస్తుంది. మునుపటి నిర్ణయాలలో 45 రోజులు పైగా విదేశీ పర్యటన సమయంలో ఆటగాళ్లతో కుటుంబ సభ్యులు ఉండడానికి కేవలం 2 వారాల విండోను మాత్రమే బోర్డు అనుమతించింది. అలాగే వ్యక్తిగత సిబ్బంది, వాణిజ్య చిత్రీకరణలపై ఆంక్షలు విధించింది. కానీ ఛాంపియన్స్ ట్రోఫీ వంటి తక్కువ కాలం ఉన్న ఈ టోర్నీకి సంబంధించి కుటుంబ సభ్యులను ఒక మ్యాచ్ కోసం మాత్రమే అనుమతించడానికి నిర్ణయించారు. ఈ విషయం గురించి ఇంకా బోర్డు ఏ ఆటకు అనుమతిస్తుందో వెల్లడించలేదు. BCCI ఒక ప్రకటనలో పర్యటనలు, సిరీస్ల సమయంలో వృత్తిపరమైన ప్రమాణాలు, కార్యాచరణ సామర్థ్యాన్ని నిర్ధారించడం ఉద్దేశంతో కొత్త విధానాన్ని ప్రకటించింది. ఇందులో ఏదైనా మినహాయింపులు ఉంటే సెలక్షన్ కమిటీ చైర్మన్, ప్రధాన కోచ్ ముందస్తు ఆమోదం పొందాలి. నిబంధనలను పాటించకపోతే BCCI సముచితమని భావించే క్రమశిక్షణ చర్యలకు దారితీయవచ్చు అని హెచ్చరించారు. ఇందులో BCCI అదనంగా BCCI నిర్వహించే అన్ని టోర్నమెంటుల్లో పాల్గొనకుండా సంబంధించిన ఆటగాడిపై క్రమశిక్షణ చర్య తీసుకునే హక్కు BCCIకి ఉంది. ఇందులో BCCI player contract కింద రిటైనర్ మొత్తం మ్యాచ్ ఫీజు నుండి ఇండియన్ ప్రీమియర్ లీగ్ మినహాయింపుతో సహా అని స్పష్టం చేసింది. ఫిబ్రవరి 20న భారత్ బంగ్లాదేశ్తో మొదటి మ్యాచ్ ఆడనుంది టీమిండియా. ఆ తర్వాత 23న పాకిస్తాన్తో, మార్చి 2న న్యూజిలాండ్తో జట్టు తలపడనుంది.